హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి చాలా మంది ఆస్పిరెంట్స్ సార్ నాకు చదివింది గుర్తుండటం లేదు, ఎక్కువగా అడిగేటువంటి ప్రశ్న ఇదే, చదివింది గుర్తుపెట్టుకోవాలి అంటే ఎలా, దానికి తగిన సూచనలు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు చదివింది అయితే గుర్తుపెట్టుకోగలరు. అదేవిధంగా మరికొందరు ఆస్పిరెంట్స్ సార్ చదవాలంటే ఇంట్రెస్ట్ రావటం లేదు, మరి చదవాలంటే ఇంట్రెస్ట్ రావాలి అంటే ఏం చేయాలని కూడా మెసేజెస్ చేస్తూ ఉన్నారు. మరి ఈ రెండింటిని బేస్ చేసుకొని ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా, వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా సంక్రాంతి బేస్ చేసుకొని స్పెషల్ ఆఫర్ ఇచ్చాం ఫ్రెండ్స్. మరి స్పెషల్ ఆఫర్ అని కాదు, ఎస్జిటి కోర్స్ పై సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం అయితే జరిగింది. యాక్చువల్గా ఎస్జిటి కోర్స్ మనము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పెట్టాము, కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్. మరి కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ప్రెసెంట్ సంక్రాంతి బ్యాచ్ పరంగా కేవలము కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మీకు కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. సిక్స్టీన్త్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. I mean పండుగ తర్వాత కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ అయితే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. అది కూడా కేవలము హండ్రెడ్ హండ్రెడ్ అడ్మిషన్స్ వరకు మాత్రమే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ ఇచ్చాము. ఇంకా ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే విల్లింగ్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి eight three four one nine four nine two seven two, నా WhatsApp number eight three four one eight three four one nine four nine two seven two. నా వాట్సాప్ నెంబర్కి సంక్రాంతి పర్పస్, సంక్రాంతి కోర్స్ పర్పస్ లేదా ఆఫర్ ఆఫర్ కోర్స్ అని మెసేజ్ చేయండి. ఆఫర్ కోర్స్ అని నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయగలరు. కంప్లీట్గా ఎస్జిటికి సంబంధించి క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. సిక్స్టీ టు సెవెంటీ డేస్ కల్లా సిలబస్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. డైలీ త్రీ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని షెడ్యూల్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, ఇలా ఒక సిస్టమేటిక్గా మీకు సిక్స్టీ టు సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అది కూడా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఇంకా ఆలస్యం చేయకుండా నా వాట్సాప్ నెంబర్కి ఆఫర్ కోర్స్ అని మెసేజ్ చేయగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి చాలా మంది ఆస్పిరెంట్స్ చదవాలంటే ఇంట్రెస్ట్ రావటం లేదు, చదవాలంటే ఇంట్రెస్ట్ రావటం లేదు, చదివింది గుర్తుండటం లేదు అనేటువంటి మెసేజెస్ అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి. మరి ఎందుకు చదవాలంటే ఇంట్రెస్ట్ ఎందుకు రావటం లేదు, I mean చదివింది ఎందుకు గుర్తు రావటం లేదని చెప్పుకునే ముందు ఫ్రెండ్స్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, DSC సాధించాలనే తపన అందరికీ ఉంటుంది. సో టెట్ క్వాలిఫై అయినటువంటి ప్రతి ఆస్పిరెంట్స్ నేను డిఎస్సిలో జాబ్ సాధించాలి అని మాత్రం అనుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఆస్పిరెంట్స్, డిఎస్సి అప్లై చేసేటువంటి ప్రతి ఆస్పిరెంట్ నేను డిఎస్సి సాధించాలి, సో జాబ్ సాధించాలనేటువంటి ఆలోచనతో మాత్రమే అప్లై చేస్తారు. జాబ్ సాధించాలనేటువంటి ఆలోచనతో మాత్రమే ప్రిపేర్ అవుతారు. బట్ జాబ్ అనేది కొందరికి మాత్రమే వస్తుంది. I mean post సంఖ్యను బేస్ చేసుకొని మాత్రమే జాబ్ వస్తుంది. మరి మిగతా జాబ్లు, I mean మిగతా వారికి జాబ్ ఎందుకు రావటం లేదు అంటే మన పోస్ట్ సంఖ్యను బేస్ చేసుకుని జాబ్స్ ఉంటాయని అందరికీ తెలిసిందే. బట్ ఆ స్థాయిలో మనము ఆ స్థాయిలో మనము ప్రిపరేషన్ చేయాలి అంటే ఏం చేయాలి? ఇంకా సమయం ఉందా అంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పగలను. మీరు ఎప్పటి నుంచి ప్రిపేర్ అయినా కానీ ఎప్పటి నుంచి ప్రిపేర్ అయినా కానీ పక్కాగా జాబ్ అయితే సాధించవచ్చు. ఫస్ట్ మీ మైండ్లో జాబ్ సాధించాలి అనేటువంటి ఒక బలమైన కోరిక, ఒక తపన ఉండాలి, బలమైన కోరిక. సో అందరికీ ఉండేది ట్వంటీ ఫోర్ అవర్సే. నీకు ట్వంటీ ఫోర్ అవర్సే, నీ అపోజిట్ I mean నీ కాంపిటీటర్ కూడా ఉండేది ట్వంటీ ఫోర్ అవర్సే. రోజుకి ప్రతిరోజు అందరికీ ట్వంటీ ఫోర్ అవర్సే. బట్ ప్రిపరేషన్ స్టాండర్డ్స్, తను ఎలా ప్రిపేర్ అవుతున్నాడు, నీవెలా ప్రిపేర్ అవుతున్నావు, ఆ ప్రిపరేషన్లో ఉండేటువంటి కంపారిజన్స్ తెలుసుకుంటే చాలు, హండ్రెడ్ పర్సెంట్ అయితే నీవు కూడా సక్సెస్ సాధించగలవు. అంటే ఫస్ట్ నీలో ఒక బలమైన కోరిక ఏర్పడాలి, నేను జాబ్ సాధించాలి. జాబ్ సాధించాలి అనుకోవడం వేరు, ఒక సంకల్పంతో, ఒక దృఢ సంకల్పంతో నేను ఈసారి ఖచ్చితంగా జాబ్ సాధించాలనేటువంటి ఒక ఖచ్చితమైనటువంటి ఒక దృఢ సంకల్పంతో నీ మైండ్లో ఆ వర్డ్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. సో నేను జాబ్ సాధించాలి అనేది నీ మైండ్లో ఇంకా వేరేది ఎటువంటిది రాకూడదు. I mean వేరే ఎటువంటి ఆలోచనలు రానివ్వకుండా నీ మైండ్లో ఒకే ఒక వర్డ్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో రొటేట్ అవుతూ ఉండాలి. ఏంటి? అప్కమింగ్ డిఎస్సిలో నేను జాబ్ సాధించాలి, అప్కమింగ్ డిఎస్సిలో నేను జాబ్ సాధించాలి. మరి జాబ్ సాధించాలి అనుకుంటున్నావు, మరి దానికోసం ఏం చేస్తున్నావు? Question mark. దానికోసం ఏం చేస్తున్నావు అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఆన్సర్ మన దగ్గరే ఉంటుంది. మరి జాబ్ సాధించాలి అనుకుంటున్నావు, బట్ దానికోసం నువ్వేం చేస్తున్నావు? మరి ఎంతవరకు కష్టపడుతున్నావు? మరి ఎంతవరకు కష్టపడుతున్నావు అనేది మరి క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఫ్రెండ్స్ నేను మళ్ళీ చెప్తున్నా, ప్రిపేర్ అయ్యేటువంటి లెవెల్స్ వేరు, I mean prepare అయ్యేటువంటి విధానంలో చాలా వరకు వేరుంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేటువంటి విషయము, సరైనటువంటి ప్రణాళిక మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ప్రణాళిక లేకుంటే, ప్రిపరేషన్ ప్లానింగ్ అనేది సరిగా లేకుంటే మీరు ఎంత చదివినా కానీ వ్యర్థమే. ప్రిపరేషన్ ప్లానింగ్ ఎప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు విజయం అయితే సాధించగలవు. అంటే ఫస్ట్ ప్రిపరేషన్ ప్లానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మరి దానికన్నా ముందు నువ్వు దేనికి ప్రిపేర్ అవుతున్నావు, I mean SGT కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, దేనికి ప్రిపేర్ అవుతున్నావో దాన్ని బేస్ చేసుకొని సిలబస్ పై పూర్తి అవగాహన ఉండాలి. చాలా మంది ఇంకా సిలబస్ పైన కూడా అవగాహన ఉండటం లేదు.
సిలబస్ పైన పూర్తి అవగాహన, పూర్తి అవగాహన హండ్రెడ్ పర్సెంట్. నువ్వు ఎప్పుడు అడిగినా కానీ ఏమేం సిలబస్ ఉంటుంది, దాంట్లో ఉండేటువంటి సబ్ టాపిక్స్ ఏంటో కూడా నువ్వు చెప్పగలగాలి. I mean విద్యా విద్యా దృక్పథాలను చెప్పామనుకో, ఏదో విద్యా దృక్పథాలు చదువుకుని వెళ్ళిపోవడం కాదు, దాంట్లో ఉండేటువంటి సబ్ టాపిక్స్తో సహా, అంటే విద్య అంటే ఏంటి, విద్య నిర్వచనాలు, విద్యలో ఉండేటువంటి టైప్స్ ఏంటి, స్వాతంత్రం పూర్వం కమిటీలు ఏంటి, స్వాతంత్రం అనంతరం కమిటీలు ఏంటి, ఇలా మీరు చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఆ విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి సిలబస్ మొత్తం మీ చేతిలో ఉండాలి. లేదా ఎడ్యుకేషనల్ సైకిల్ తీసుకున్నాం అనుకోండి, శిశు వికాసం దాంట్లో ఉండేటువంటి సబ్ టాపిక్స్ ఏంటి, అభ్యసనము దాంట్లో ఉండేటువంటి సబ్ టాపిక్స్ ఏంటి, వైయక్తిక భేదాలు దాంట్లో ఉండేటువంటి సబ్ టాపిక్స్ ఏంటి, ఇలా మీరు ఏ టాపిక్ తీసుకున్నా ప్రతిదీ సిలబస్ పైన పూర్తి అవగాహన ఉండాలి. పూర్తి అవగాహన ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు విజయం సాధించినట్టే. మరి ఎందుకు విజయం సాధించలేకపోతున్నారు? ఇవన్నీ ఉన్నాయి. మరి ఎందుకు విజయం సాధించలేకపోతున్నారు అంటే మీకు జాబ్ సాధించాలనేటువంటి తపన ఎంత ఉందో అదే విధంగా అదే విధంగా ఇష్టం ఉండాలి. నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చదివింది గుర్తుండటం లేదు అంటే మీరు ఇష్టంతో చదవటం లేదు. ఏదైనా ఒక మూవీ చూసాము అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మూవీ ఇష్టంతో చూసామనుకోండి, రెండు రోజుల తర్వాత కాదు, నెల తర్వాత కాదు, సంవత్సరం తర్వాత అయినా కానివ్వండి, ఆ స్టోరీని యాజ్ it ఈస్గా చెప్పగలము. ఎందుకంటే చూసేటప్పుడు చాలా ఇష్టంతో చూస్తాం కాబట్టి. ఈవెన్ ఇక్కడ సబ్జెక్ట్ కూడా అంతే. నువ్వు ఏ సబ్జెక్ట్ చదువుతున్నావు, దాంట్లో ఉండేటువంటి స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి, I mean నీకు ఏ సబ్జెక్ట్ అంటే కష్టం అనిపిస్తుంది, ఏ సబ్జెక్ట్ అంటే ఈజీ అనిపిస్తుంది, ఆ కష్టమైన సబ్జెక్ట్ని ఈజీ అయినటువంటి, నీకు ఈజీ అయినటువంటి సబ్జెక్ట్ని సపరేట్ చేసుకొని ఆ రెండు సబ్జెక్టులకు ఈక్వల్ ప్రయారిటీ ఇస్తూ ఆ సబ్జెక్టుల పైన ఇష్టం పెంచుకొని నువ్వు చదివితే హండ్రెడ్ పర్సెంట్ ఆ సబ్జెక్ట్స్ అయితే గుర్తుంటాయి. లైక్ నీకు మ్యాథ్స్ అంటే భయం, వన్స్ నీకు మ్యాథ్స్ అంటే భయం అనేది నీ మైండ్లో స్టోర్ అయిందనుకోండి, ఇంకా లైఫ్ లాంగ్ నీకు ఆ మ్యాథ్స్ అంటే భయం అనేటువంటిది నీ మైండ్లో అలాగే ఉంటుంది. ఎప్పుడైతే భయం అనేది నీ మైండ్లో ఫిక్స్ అవుతుందో నీకు ఆ సబ్జెక్ట్ పైన చదవాలన్న ఇంట్రెస్ట్ రాదు. అంటే చదవాలని ఇంట్రెస్ట్ రాకపోవడానికి గల కారణం ఏంటి? నీలో ఉన్నటువంటి భయం. మరి ఆ భయం నుంచి నువ్వు ఎప్పుడైతే తేలుకుంటావో, ఆ భయం నుంచి నువ్వు ఎప్పుడైతే సబ్జెక్ట్ పైన ఇష్టాన్ని పెంచుకుంటావో హండ్రెడ్ పర్సెంట్ నీకు ఆ సబ్జెక్ట్ అనేది చాలా చాలా ఇష్టంగా ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చూడండి, నీకు బాగా శత్రువు అనుకోండి, బాగా శత్రువు మంచి చెప్పినా మనకి ఎలా అనిపిస్తుంది? చెడులానే అనిపిస్తుంది. ఎందుకంటే తన మీద నీకు ఆల్రెడీ చెడు అభిప్రాయం ఉంది. నీ శత్రువు అంటే ఆల్రెడీ చెడు అభిప్రాయం ఉంది కాబట్టి తను మంచి చెప్పినా కానీ నీకు ఖచ్చితంగా చెడులానే అనిపిస్తుంది. నీ స్నేహితుడు బాగా దోస్త్ అనుకోండి, తను నీకు చెడిపోవాలని, I mean నీకు ఆపోజిట్లోనే, నీకు అపోజిషన్లోనే చెప్తున్నాడు, అంటే నీకు వ్యతిరేకంగానే చెప్తున్నాడు అనుకోండి, I mean నువ్వు చెడిపోవడానికి ఉండేటువంటి మార్గాల పరంగానే చెప్తున్నాడు అనుకోండి, నీకు ఇష్టమే అనిపిస్తుంది. ఇష్టమే అనిపిస్తుంది అంటే తన ఇష్టం కాబట్టి తను తప్పు చెప్పినా కానీ నీకు ఇష్టమే అనిపిస్తుంది. తను ఇష్టం లేదు కాబట్టి తను కరెక్ట్ చెప్పినా నీకు తప్పు అనిపిస్తుంది. అంటే ఇక్కడ కంపారిజన్ ఏంటి? ఒక సబ్జెక్ట్ పైన నీకు ఎప్పుడైతే భయం ఏర్పడుతుందో ఆ సబ్జెక్ట్ చదవాలన్నా కానీ నీకు ఇంట్రెస్ట్ అనేది రాదు.
ఎప్పుడైతే సబ్జెక్ట్ పైన ఇష్టం పెంచుకున్నావో ఆటోమేటిక్గా ఆ సబ్జెక్ట్ పైన నీకు చదవాలనేటువంటి ఇంట్రెస్ట్తో పాటు ఇంకా ఇష్టం కూడా డబల్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ కంక్లూజన్ పార్ట్ ఏంటి అంటే, ఫస్ట్ సబ్జెక్టుల పైన ఇష్టం పెంచుకోండి. చదవాలనేటువంటి చదవాలనేటువంటి ఒక పాజిటివ్ నాలెడ్జ్తో నువ్వు ఎప్పుడైతే వెళ్తావో నీకు చదివింది ఈజీగా గుర్తుంటుంది. ఒకసారి చదవడం కాదు, రెండు మూడు సార్లు రివిజన్ చేస్తే రివిజన్ చేస్తే ఆ సబ్జెక్ట్ నీకు బాగా గుర్తుంటుంది. ఇది నువ్వు చదివింది మర్చిపోవడానికి గల కారణం ఏంటి అంటే సబ్జెక్ట్ పైన భయం ఏర్పరచుకోవడము. ఆ భయాన్ని నువ్వు ఎలా మార్చుకోవాలి? ఇష్టంగా మార్చుకోవాలి. ఇష్టంగా మార్చుకొని పాజిటివ్ నాలెడ్జ్తో, I mean positive మైండ్తో ఎప్పుడైతే నువ్వు ఆ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేస్తావో నీకు ఆ సబ్జెక్ట్ ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా గుర్తుంటుంది. ఇంకా బాగా గుర్తు రావాలి అంటే నువ్వేం చేయాలి? సబ్జెక్ట్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. ఇది మీరు చేయాల్సినటువంటి ఫస్ట్ స్టెప్. నెక్స్ట్, చదవాలని ఉంది కానీ చదవాలంటే ఇంట్రెస్ట్ రావటం లేదు అంటే నీకు జాబ్ సాధించాలనేటువంటి కోరిక లేదు, అంతకన్నా సింగిల్ వేరే ఆలోచన కూడా లేదు. చదవాలని ఉంది బట్ చదవాలంటే ఇంట్రెస్ట్ రావటం లేదు అంటే నీకు జాబ్ సాధించాలనేటువంటి కసి లేదు. నీకు ఎప్పుడైతే జాబ్ సాధించాలనేటువంటి కసి లేనప్పుడు నీకు చదవాలని ఇంట్రెస్ట్ కూడా రాదు. ఎప్పుడైతే నేను ఖచ్చితంగా జాబ్ సాధించాలి, హండ్రెడ్ పర్సెంట్ అప్కమింగ్ డిఎస్సిలో నా కోసం ఒక పోస్ట్ అనేది వెయిట్ చేస్తుంది అనేటువంటి ఒక గట్టి నమ్మకంతో ఉంటావో అప్పుడు ఖచ్చితంగా చదవాలనేటువంటి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఒక్కసారి రికలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా జాబ్ వస్తే నీ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది ఒక్కసారి మెమరీ చేసుకోండి. I mean job రాకముందు, ఇన్ కేస్ నాకు జాబ్ వస్తే, జాబ్ వస్తే అంటే వేరే వాళ్ళతో జాబ్ వచ్చిన వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్స్ అంటే జాబ్ వస్తే నీకు వచ్చేటువంటి రెస్పెక్ట్ ఏ విధంగా ఉంటుంది, సో జాబ్ వస్తే నీ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, నీ లైఫ్ స్టైలే కాదు తర్వాత నెక్స్ట్ జనరేషన్ మీ పిల్లల లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది ఒక్కసారి ఇమాజిన్ చేసుకున్నావు అనుకో, ఖచ్చితంగా జాబ్ ఇంపార్టెంట్ అనుకుంటే ఖచ్చితంగా చదవాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. క్లియరా? రెండు పాయింట్స్ మీకు డిఫరెన్స్ అర్థమైంటుంది. అంటే ఇక్కడ చదవాలని ఇంట్రెస్ట్ ఉన్నా చదవలేకపోతున్నారు అంటే నీకు జాబ్ సాధించాలనేటువంటి కోరిక అయితే నీకు దృఢంగా అయితే లేదు. సో ఇప్పుడు ఏం చెప్తున్నాము? జాబ్ సాధించాలనేటువంటి ఒక కోరిక దృఢంగా ఎప్పుడైతే నువ్వు దృఢంగా ఎప్పుడైతే నీ మనసులో స్టోర్ చేసుకుంటావో అప్పుడు ఖచ్చితంగా చదవాలనేది ఇంట్రెస్ట్ వస్తుంది. చదవాలని ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు పక్కాగా నీ మైండ్ అనేది వేరే వాటికి డైవర్ట్ కాదు. సో మీ మైండ్ ఈ త్రీ మంత్స్ వేటికి డైవర్ట్ కాకుండా ఓన్లీ డిఎస్సి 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 అనే దాని మీద మాత్రమే ఫోకస్ అవ్వండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారు. Wish you all the best. Thank you.